అందరికీ నమస్కారం అండి. Bachi rao bhakthi schoolకి welcome అండి. ఈరోజు గురు స్తోత్రంలో గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని నేను పాడతాను. మీరు ఎంకరేజ్ చేసినట్లయితే నెక్స్ట్ వీడియోస్లో ప్రతి దేవుడు దేవి సంబంధించి నాకు తెలిసిన స్తోత్రాలన్నీ పాడి దానికి సంబంధించి వివరణ కూడా ఇస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel, ఒక లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. తప్పులుంటే కామెంట్ బాక్స్లో తెలియజేయండి. వినండి, పూర్తిగా చూడండి, నన్ను ఎంకరేజ్ చేయండి. Thank you to all. వినండి. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం నమో శ్రీ గురు దక్షిణామూర్తయే నమః. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతం వందే గురు పరంపరాం. అస్య శ్రీ సూర్యవరప్రసాదిత శుక్లయజుర్వేదః మూలమంత్రః మూలగురుః యాజ్ఞవల్క్య ఋషిః కౌండిన్యముని కాణ్వముని నమో నమస్తే. శ్రీ కాత్యాయని మైత్రేయీ సమేత యాజ్ఞవల్క్య గురుభ్యో నమః. జై శ్రీమన్నారాయణ, జై శ్రీకృష్ణ. మౌన వ్యాఖ్య ప్రకటిత పరబ్రహ్మతత్వం యువానం వర్షిష్టాంతే వసదృష్టిం గణైరావృత బ్రహ్మనిష్టైః ఆచార్యేంద్రం కరకలిత చిన్ముద్ర ఆనందమూర్తిం స్వాత్మారామం ముదితవదనం దక్షిణామూర్తిమీడే. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. చిత్రం వటతరోర్మూలే వృద్ధశిష్యా గురోర్యువా గురోస్తు మౌనం వ్యాఖ్యానాం శిష్యాస్తు చింతన సంశయాః. గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
మౌనముగా ఉన్నటువంటి స్వామి ఆ స్వరూపమే దక్షిణామూర్తి. దక్షిణామూర్తి దక్షిణానికి చూస్తూ ఎందుకు ఉంటాడు అంటే కారణం అంతిమంగా ఈ దేహము వెళ్ళేది ఆ ఆ దక్షిణా దిక్కుకే, అక్కడే మోక్షము లభిస్తుంది. కాబట్టి ఎవరు ఎంత సాధన చేసినా, ఎంత జ్ఞానం సముపార్జించినా, ఎన్ని పదవులు అధిష్ఠించినా రాజస తమో గుణాలు కలిగి ఉన్న వారందరూ కూడా అంతిమంగా సత్వగుణాన్ని కనుక పొందలేకపోయినట్లయితే చివరికి దేహాన్ని వదిలిన తర్వాత మోక్షం అనేది లభించదు, మరి మరు జన్మలెత్తుతూనే ఉండాలి. కాబట్టి దక్షిణామూర్తి యొక్క స్వరూపాన్ని చూసినంతలే చాలు వైరాగ్య భావన అనేది ఉదయిస్తూ ఉంటుంది సత్వగుణము కలిగినటువంటి పురుషులకు అంటారు. పురుషులు అంటే ఇక్కడ జీవాత్మలు. లోకంలో స్త్రీ పురుషుడు అంటే ఈ లౌకికమైన పరిభాషలో స్త్రీ పురుషులే, కానీ ఆధ్యాత్మికమైనటువంటి పరిభాషలో ఇక్కడ పురుషుడు అంటే జీవాత్మ, అంటే జ్ఞానము కలిగినటువంటి జీవాత్మ. జీవాత్మకి జ్ఞానం, అజ్ఞానము కలిగిన జీవాత్మలు, జ్ఞానము కలిగిన జీవాత్మలు ఉంటాయి. అంటే ఈ యొక్క రాజస తమో గుణాలు కలిగినటువంటి జీవాత్మలన్నీ కూడా అజ్ఞానంతో ఉన్నవి, సత్వగుణము కలిగినటువంటి జీవాత్మలన్నీ కూడా జ్ఞానము కలిగినటువంటివి. ఇక్కడ దక్షిణామూర్తి వటవృక్షం కింద కూర్చొని ఉన్నారు. ఆయన కింద ఆయన వయోవృద్ధులైనటువంటి వారు, జ్ఞాన సంపన్నులైనటువంటి వారు, బ్రాహ్మణోత్తములు, వేద వేదాంగాలను అభ్యసించినటువంటి వారు, ఉపనిషత్తుల యొక్క అర్థములు తెలిసినటువంటి వారు, అరణ్యకాలు గురించి తెలిసినటువంటి వారు, బ్రాహ్మణాలను చదివినటువంటి వారు, పురాణములను చదివినటువంటి వారు, జ్ఞానాన్ని సముపార్జించినటువంటి తపస్సంపన్నులైనటువంటి మునులు కూడా కింద కూర్చొని ఉంటే ఆ వృక్షము కింద కొంచెము ఎత్తుగా ఉన్నటువంటి ఆసనం మీద యవ్వన యవ్వనంలో ఉన్నటువంటి స్వరూపంతో ఉన్న ఆ మూర్తి దక్షిణామూర్తి కూర్చొని ఉన్నారు. ఆయన ఏమీ మాట్లాడరు. మాట్లాడకపోయినా కూడా మౌనము ఆయన రూపాన్ని చూసినే చాలు వారికి అలవోకగా ఆ తత్వాలన్నీ కూడా అవగతమవుతూ ఉంటాయి. అంటే స్వామి మీద శ్రద్ధాశక్తులతో ఆయన స్వరూపాన్ని నమ్మకంతో విశ్వాసంతో చూస్తూనే ఉంటే ఆయన మాట్లాడి మౌనంగా ఉంటూనే సకల శాస్త్రాలను కూడా ప్రసాదించగలిగే గొప్ప శక్తి ఉన్నటువంటి వాడు ఆ దక్షిణామూర్తి అని చెప్తూ శంకర భగవత్పాదుల వారు ఈ విధంగా వ్యా భావన చేస్తున్నారు. మొదటిసారిగా ఈ దక్షిణామూర్తి స్తోత్రాన్ని చేసిన తర్వాతే శంకర భగవత్పాదుల వారు అనే గ్రంథ రచన చేశారు అని చెప్తారు. ఈనాటికి కూడా వేద విద్యను ఎవరైతే చదవాలో అభ్యసించారు అనుకుంటారో వారందరికీ ముందు దక్షిణామూర్తి స్తోత్రాన్ని చెప్తారు. ఈ స్తోత్రము అవగతమైతేనే వారు దాన్ని ఈజీగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రం అనేదే ఈ కాలంలో మనకి సులభంగా కొంచెం అర్థమయ్యే విధంగా ఉన్నటువంటి సంస్కృతంలో ఉన్నటువంటి స్తోత్రం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. Thank you to all. తప్పులుంటే క్షమించండి.